అక్కరకు రాని విద్య చిన్న కథ. బాలాజీ అనేవాడు ఒంటరిగా కొంతకాలం దొంగతనాలు చేసి తన శక్తులు ఉడికిపోతున్నాయని తోచగానే ఏదో ఒక పట్టణం పోయి అక్కడ మర్యాదస్తుడిగా జీవించసాగాడు. ఎవరైనా తోడు ఉంటే ఇంకా దొంగతనాలు చేయగలడు. కానీ తోడుకు దొంగ ఉండటం అపాయం. అందుకని అతను తోడు కోసం ప్రయత్నించలేదు. ఇంతలో ఒకనాడు బాలాజీ ఇంటి ముందు ఆవరణలో దొమ్మరి ఆటలు జరిగాయి. అందులో ఒక కుర్రాడు బాలాజీకి నచ్చాడు. ఎత్తు నుంచి దూకటంలో కానీ మొగ్గలు వేయటంలో కానీ వాడి లాఘవం చాలా గొప్పది. కుర్రాడు కూడా అందంగా ఉన్నాడు. బాలాజీ వాడికి తన కూతురినిచ్చి పెళ్లి చేస్తే తాను మళ్ళీ 4 కాలాల పాటు దొంగతనాలు కొనసాగించవచ్చు అనుకున్నాడు. కుర్రాడు పెళ్లికి మామ ఇంట ఉండిపోవడానికి ఒప్పుకున్నాడు. ఒకనాటి రాత్రి బాలాజీ తన అల్లుణ్ణి వెంటబెట్టుకుని ఒక సంపన్నుల ఇంటికి వెళ్ళి ఈ ప్రహరీ గోడ దూకి తలవాకిలి తలుపు తెరువు అన్నాడు. అలా దూకటం సాధ్యమా మామ? దుమ్మరి గోడలు కట్టాలి, మా నాన్న డప్పు వాయించాలి, పొలికేకలు ఈలలు వినబడాలి. ఏమీ లేకుండా నేను గోడ దూకటం అసంభవం అన్నాడు అల్లుడు. బాగుంది. అక్కరకు రాని విద్య. బాగుంది. నైస్.